నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఎయిర్పోర్ట్లు రగడ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. వైఎస్ఆర్సీపీ హయాంలో శ్రీకాకుళం జిల్లా bhogapuram airport నిర్మాణానికి భూసేకరణ చేసి అన్నీ రెడీ చేసిన సమయంలో ప్రభుత్వం మారింది. మరి కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే భోగాపురం ఎయిర్పోర్ట్కి ఒక్క ఎకరం స్థలం కూడా భూసేకరణ చేయలేదు అనేది వైఎస్ఆర్సీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. మరి కూటమి ప్రభుత్వం ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్కి స్థలాలు భూసేకరణ చేసిందా అంటే గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భూసేకరణ చేసిన భూములు కానీ ఎయిర్పోర్టు నిర్మాణం కానీ ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పాలనలోనే జరిగిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చి మిగిలిన పనులు పూర్తి చేసింది. ఇంకా ఫినిషింగ్ వర్క్ ఏమైతుంది ఎయిర్పోర్టుకు సంబంధించి అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం పూర్తి చేసి శరవేగంగా ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ని అనేక రాష్ట్రాల నుండి అనేక దేశాల నుండి కూడా భోగాపురానికి విమానాలు వచ్చే అవకాశాన్ని కూటమి ప్రభుత్వం కల్పించింది. కానీ ఇప్పుడు తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ నాయకుల ఆరోపణలు చూస్తే మా ప్రభుత్వం అంటే మా ప్రభుత్వం, ఈ భోగాపురం airport స్థలాలు సేకరించింది వైఎస్ఆర్సీపీ అని చెప్తుంది, టీడీపీ మేం చేసామని చెప్తున్నారు. కానీ ఒక్క ఎకరం కూడా తెలుగుదేశం పార్టీ భూసేకరణ చేయకుండా రెండు వేల పద్నాలుగు నుండి కాలక్షేపం చేసింది ఒక వైఎస్ఆర్సీపీ మాత్రమే భూసేకరణ చేసి భోగాపురం ఎయిర్పోర్ట్కి అన్ని రకాల ఏర్పాట్లు చేసామనేది వాళ్ళు చెప్తున్న ప్రధాన అంశం. దీనిపైన ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. కానీ మరి ఎట్టకేలకు ప్రయాణికులకు అందుబాటులోకి వచ్చింది bhogapuram airport. మరి ఎయిర్పోర్ట్ వల్ల ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరి అంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలకంటే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకి ఈ bhogapuram airport చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది మూడు జిల్లాల సంబంధించిన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించిన ప్రయాణికులు వైజాగ్ రావాల్సి ఉంటుంది ప్రతిసారి. మరి అలాంటి పరిస్థితి లేకుండా ఇప్పుడు శ్రీకాకుళం bhogapuram airport కూడా వినియోగంలో తీసుకొచ్చారు కాబట్టి bhogapuram airport నుండి కూడా ప్రయాణ సౌకర్యాలు విమానం ద్వారా కల్పించే అవకాశాలు ఏర్పడ్డాయి. మరి కేంద్ర మంత్రి కూడా మరి ఆ జిల్లా సంబంధించిన వ్యక్తి, ఆ జిల్లా సంబంధించిన ఎంపీ.
కేంద్ర కేబినెట్ మంత్రిగా ఉన్న కింజరాపు రామ్మోహన్ నాయుడు నేతృత్వంలో ఈ పౌర విమాన శాఖ మంత్రిగా ఉన్న నేపథ్యంలో మరి ఆయన ఆధీనంలోనే ఢిల్లీ నుండి మొట్టమొదటిసారిగా ప్రారంభించి విమానాన్ని భోగాపురంలో మరి ల్యాండ్ అయింది. మరి ఆ విమానం ల్యాండ్ అయినప్పుడు ఒక సంబరాలు, పండుగ వాతావరణం కల్పించేలా మరి భోగాపురంలో చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన ప్రజానీకం కూడా సంబరాలు చేసుకున్నారు. మరి అయితే రాజకీయ పార్టీలు అయితే ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకున్నారు. ప్రజలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు విమానాశ్రయం రావడం వల్ల. మరి రాజకీయ పార్టీలు సహజంగా వాళ్ళ ఆధీనంలో ఉన్నప్పుడు, వాళ్ళ పరిపాలన ఉన్నప్పుడు ఎవరు ఏం చేశారనేది ప్రజానికానికి తెలుసు. కానీ ఇప్పుడు ఓపెనింగ్ అంటే ఏ ప్రభుత్వం అయినా ఐదేళ్లలో చేయాలనుకున్న వర్క్ని దశల వారీగా చేసుకుంటూ వస్తే ఆ టైంలో ప్రభుత్వం మారితే నెక్స్ట్ వచ్చిన గవర్నమెంట్ కొనసాగించి ముగిస్తుంది. మరి అదే పరిస్థితి ఇప్పుడు కూటమి చేసింది కాబట్టి ఆ పొలిటికల్ మైలేజ్ కూడా కూటమికి వచ్చింది. కూటమి కూడా మేం చేసామని చెప్పి చెప్పుకునే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దీంతో టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ మధ్య భోగాపురం ఎయిర్పోర్ట్పై విమర్శలు కొనసాగుతున్నాయి. ఏదేమైనా bhogapuram airport రావడం ఆ ప్రాంత ప్రజల్లో ఒక కొత్త సంబరాన్ని నింపుకుంది అనుకోవాలి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.